మీ బంగారం తాకట్టులో ఉందా? తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ధరకే కొనుగోలు చేసి బ్యాలెన్స్ డబ్బులు ఆ క్షణమే చెల్లించే ఏకైక company Achari gold company.
Hello, నమస్తే అందరికీ, వీటీవీకి స్వాగతం. ఈరోజు మనతో డాక్టర్ ప్రశాంత్ గారు ఉన్నారు. 18+ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది తనకి ఆయుర్వేదంలో, nationally and internationally, and also he treated almost 5000+ cases అనమాట. సో తనతో మాట్లాడి ఇంకొన్ని డీటెయిల్స్ మనం ఇవాళ తెలుసుకుందాము. నమస్తే సార్.
నమస్తే.
Sir, firstly thank you so much for visiting our studio, it means a lot. Sir, ఇప్పుడు సయాటికా అనే పెయిన్ చాలా కామన్ అయిపోయింది ఈ రోజుల్లో, దానికి కాజెస్ ఏమంటారు మీరు?
ఇప్పుడు సయాటికా అంటే బేసిక్ అండర్స్టాండింగ్ ఏంటంటే కామన్ మ్యాన్లో లో బ్యాక్ పెయిన్.
ఓకే.
అంటే యూజువల్గా first symptom low back pain ఉంటుంది. సో ఫస్ట్ లో బ్యాక్ పెయిన్ అంటే నడు నొప్పి నుంచి వస్తారు. ఆ నడు నొప్పి అంటే ఇప్పుడు అక్యూట్ అండ్ క్రానిక్ రెండు ఉంటాయి. అక్యూట్ అంటే ఏదైనా స్ప్రెయిన్ అయితే సో మీకు అక్యూట్ పెయిన్ అంటే ఒక 2-3 డేస్ ఉంటుంది.
ఓకే.
క్రానిక్ అంటే మీకు ఇప్పుడు పెయిన్ కిల్లర్ తీసుకున్నారు, ఇంజెక్షన్స్ తీసుకున్నారు, అన్నీ అయిపోయింది, ఎక్స్రే ఎంఆర్ఐ అన్నీ అయిపోయింది, ఏమంటే ఏం లేదు లోపల, బట్ స్టిల్ పెయిన్ ఉంది.
యా.
సో నొప్పి ఎందుకు ఉంది? సో ఇప్పుడు ఆ అండర్స్టాండింగ్లో ఇప్పుడు ఒక ఏంటంటే మనకు ఒక 1 మంత్ తర్వాత అలా 2 నెలల తర్వాత వస్తారు, సార్ నాకు 4 వీక్స్ నుంచి బ్యాక్ పెయిన్ ఉంది, 6 వీక్స్ నుంచి ఉంది, సో నాకు ఇది తగ్గట్లేదు, నేను ఇది వాడాను అది వాడాను, సో ఆల్మోస్ట్ అన్నీ ఆ పెయిన్ కిల్లర్ అన్నీ వాడేసి తర్వాత వస్తారు.
కరెక్ట్. లాస్ట్కి వస్తారు. యా.
ఆ లాస్ట్కి ఇంకా పెయిన్ అట్లాగే ఉంది, ఇంకా పెరిగింది. యాక్చువల్లీ నాకు ఫస్ట్ ముందు ముందు నాకు నొప్పి అంటే నడులు ఉండే, ఇప్పుడు నాకు అది ట్రావెల్ అయ్యి నాకు ఇప్పుడు కాలు వరకు ఉంది, నాకు అది నైట్ నాకు నిద్ర రావట్లేదు, అండ్ ఎందుకంటే నొప్పి అంత ఉంది.
బ్యాక్లో ఉండే, then గ్రాడ్యువల్లీ కిందికి వెళ్ళింది. ఎస్.
సో ఇప్పుడు ఎవరో చెప్పారు నాకు ఒక పిల్లో అంటే ఫుడ్ రైజ్ అనేసి, నాకు ఇంకా పెరిగింది నొప్పి, సో ఇప్పుడు ఏం చేయాలి? సో ఇదన్నీ కామన్ సిమ్టమ్స్ అలా. సో ఇదన్నీ కామన్ సిమ్టమ్స్ సయాటిక్కి సంబంధ పట్టింది ఇది. సో మనము ఇప్పుడు ఫస్ట్ ఏం చేయాలంటే సయాటిక్ అంటే ఫస్ట్ లో బ్యాక్ పెయిన్ ఎవరైనా వస్తే మనం ఏం చేయాలంటే సిటీ ఎంఆర్ఐ ముందు మనము ఒక ఫిజికల్ ఎగ్జామినేషన్ చేయాలి.
ఓకే.
ఇప్పుడు ఆ ఫిజికల్ ఎగ్జామినేషన్ ఎట్లా అంటే first they have to sleep.
Okay.
So ఇప్పుడు అది తర్వాత మనము ఇప్పుడు సుపైన్ పొజిషన్లో ఈ లెగ్స్ ఉంటుంది కదా, ఆ లెగ్స్ రేజ్ చేయడానికి చెప్పాలి, అంటే లేపడానికి చెప్పాలి.
ఓకే.
రెండు
Two legs.
without Support లేకుండా రేజ్ చేయాలి.
ఓకే.
సో ఇప్పుడు ఇట్లాగుంది అనుకోండి. సో ఇది ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు 5 డిగ్రీ లేపినప్పుడు మీకు చాలా నొప్పి వస్తే అది థర్డ్ డిగ్రీ సయాటికా, 5 డిగ్రీలు.
Okay.
ఇప్పుడు 15 డిగ్రీలు వచ్చిందంటే ఒక సెకండ్ డిగ్రీ సయాటికా.
Till 45 degree, 30 to 45 degree ఆ టైంలో మీకు వస్తే అది మీకు ప్రైమరీ సిమ్టమ్ ఆఫ్ సయాటికా, అంటే ప్రైమరీ లెవెల్ ఉన్నారు, డిగ్రీ 1.
ఓకే. ఓకే.
సో ఇది రివర్స్ మెకానిజం. ఇది ఫస్ట్ మీకు 5 డిగ్రీలో చాలా నొప్పి వస్తే అంటే మీరు చాలా అంటే you are sensitive అనమాట.
unbearable ఇంకా.
అవును, unbearable and sensitive towards the pain, అంటే చాలా అంటే చాలా ఉంది, అంటే మ్యాక్సిమం డిగ్రీలు ఉంది అది, అంటే మ్యాక్సిమం కండిషన్లో ఉంది అది pain maximum moderate mild condition అనమాట.
ఓకే.
సో ఈ టైంలో మనం అంటే వర్స్ట్ కండిషన్, వర్స్ట్ సినారియోలో మనం ఏం చేయాలంటే ఫస్ట్ అక్యూట్కి ఏం అంటే ఏం ఇవ్వాలో, ఇప్పుడు ఆయుర్వేదాలు కూడా చాలా పెయిన్ కిల్లర్స్ ఉన్నాయి,
కరెక్ట్.
అది పెయిన్ కిల్లర్స్ ఇచ్చి కొద్దిగా ఒక 1 వీక్ కొన్ని మసాజ్ గిసాజ్ అని అంటే సెల్ఫ్ మసాజ్ అని పెట్టేసి ఇలా ఒక ఆయిల్ గీల్ అని ఇచ్చేసి, ఎందుకంటే మన ఆయుర్వేదాలో వాత పిత్త కఫ త్రిదోష ఉంటుంది.
ఎస్. ఎస్.
ఇప్పుడు వాత దోష ఇప్పుడు అది పెరిగితే ఇదన్నీ ప్రాబ్లం అయిపోతుంది. అండ్ కఫ ఆవరణ వాత దోష కూడా మనం చెప్దాం అక్కడ. అంటే కఫ దోష నుంచి కఫ అండ్ వాత ఇది రెండు కలిపి ఇది చాలా ప్రమాదం వస్తుంది. ఈవెన్ అది ద్వంద్వజ దోషం మనం చెప్తాం, అంటే పిత్తవాత ఆర్ కఫవాత అనేసి.
ఓకే.
సో ఫస్ట్ మనము ఒక 1 వీక్ కొద్దిగా పెయిన్ తగ్గించాలి ఫస్ట్, అంటే నొప్పి కొద్దిగా తగ్గిస్తే తర్వాత మనము పంచకర్మ చికిత్స ఇవ్వచ్చు.
ఓకే. అంటే యాక్చువల్ ట్రీట్మెంట్ ఇవ్వచ్చు.
హా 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 పంచకర్మ చికిత్స ఇవ్వచ్చు.
ఓకే.
ఫస్ట్ ఇది 1 వీక్ వరకు డయట్లు కూడా కొద్దిగా డయట్, ఆహార విహార ఔషధ.
ఓకే.
ఆహార అంటే ఫస్ట్ మన ఆయుర్వేదాలో పథ్య అపథ్య అంటే ఆహార నుంచి ఒక 30-40% తగ్గించవచ్చు అది.
ఓకే.
విహార అంటే హ్యాబిట్, సో ఔషధ అంటే మెడిసిన్స్.
ఓకే.
సో ఫస్ట్ కొద్దిగా డయట్ ఇచ్చేసి దాని తర్వాత హ్యాబిట్లో కొద్దిగా ఎక్సర్సైజు అంటే మైల్డ్ ఎక్సర్సైజు, యోగా, కొన్ని ఆసనాస్ ఉన్నాయి, ఇది కొద్దిగా చెప్పేసి then ఔషధ ఇచ్చేస్తే తర్వాత పంచకర్మ చేయొచ్చు.
ఓకే. పంచకర్మ అంటే ట్రీట్మెంట్ అంటారా? Actual treatment.
panchakarma అంటే మన ఆయుర్వేదాలో పంచకర్మ అంటే 5 ఉంటుంది.
Okay.
వమన, విరేచన, నస్య, బస్తి, రక్తమోక్షణ. సయాటికాకి ఏమవుతుందంటే బస్తి అనేసి అది 4th treatment అది, అంటే బస్తి అనేసి ఉంది.
Okay.
బస్తీలో మనము కటిబస్తి, కటిబస్తి అంటే ఇప్పుడు బ్యాక్ పెయిన్, నడి నొప్పి ఇప్పుడు సయాటికాలో ఇప్పుడు ఒక ఇది ఆట తీసుకుని ఒక పిండి పిండి అలాగా చేసుకోవాలి.
అవునవును. పిండిలా చేస్తాం. యాహ్!
పిండి అలాగా చేసుకోండి, అది బ్రిడ్జ్ చేస్తారు. బ్రిడ్జ్ పెట్టుకుని అంటే ఒక గోళాకార ఒక రౌండ్ అలాగా చేసి ఒక కాలర్ అలాగా చేస్తారు.
ఓకే. రౌండ్‌గా. ఓకే.
ఈ సర్వైకల్ కాలర్ ఉంటుంది కదా, అట్లాగే ఆ పిండిలో అట్లాగే అదే షేప్లో చేస్తారు.
ఓకే. అదే షేప్‌లో చేస్తారు. ఓకే.
చేసి అక్కడ పెడతారు.
హుహు.
ఇక్కడ L5 S1 అంటే are L4 L5 అంటే లంబార్ అండ్ సేక్రల్ జంక్షన్ మధ్యలో అక్కడ పెట్టేసి అక్కడ ఆయిల్ అంటే మన దగ్గర చాలా తైలాస్ ఉన్నాయి.
హుహు. హుహు.
వాత, పిత్త, కఫ ప్రకారం తైలాస్ ఉంటాయి. అది తగ్గడం అంటే రెడ్యూస్ చేయడానికి ఉంటుంది. ఆ తైలాను మనము కొద్దిగా అంటే హీట్ చేసి, అంటే కొద్దిగా వేడిగా ఉండాలి, చాలా కాదు, ఇండైరెక్ట్ హీట్ చేసి అక్కడ పెట్టేసి ఒక ఎవ్రీ 5 మినిట్స్ చేంజ్ చేసి చేసి ఒక 45 to 50 minutes procedure ఉంటుంది అది.
ఓకే. ఓకే.
అది చేసిన తర్వాత అక్కడి నుంచి కాళ్ళ వరకు మసాజ్ చేసి, ఇది ఒక వన్ వీక్ ప్రొసీజర్ చేసి తర్వాత శమన ఔషధి అంటే థెరపెటిక్గా అంటే మెడిసిన్ అంటే మందు ఇచ్చేస్తే సరిపోతుంది ఇది. అంటే you can reduce around like 95 to 98% అనమాట.
Okay. Percent. ఓకే.
ఇంకా 2% ఎందుకు ఉందంటే మీరు ప్రివెంట్ కూడా చేయాలి.
చేయాలి.
అంటే మీ హ్యాబిట్, అదే ఆహార ఔషధ మీరు చేసేసారు, తర్వాత అంటే విహార అంటే హ్యాబిట్ కూడా ఉంటుంది కదా.
కరెక్ట్. చేశారు. యాహ్! యెస్.
సో హ్యాబిట్ is something అంటే హ్యాబిట్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు లైఫ్ స్టైల్ చాలా ఉంటాయి.
కొంచెం లైఫ్ స్టైల్ మోల్డ్ చేసుకోవాలి. యాహ్!
అవును అవును. హ్యాబిట్ అంటే ఇప్పుడు ఒక చిన్న హ్యాబిట్ చెప్తాను. ఇప్పుడు మనకు యూజువల్గా మనం అంటే మేల్స్ అంటే ఇప్పుడు వ్యాలెట్ బ్యాక్ పాకెట్లో పెట్టుకుంటారు.
యెస్. యెస్.
అదేమవుతుందంటే it all depend. ఇప్పుడు వ్యాలెట్ ఇప్పుడు అది సైజు అంటే పెద్దగా ఉంది అనుకోండి, అదేమవుతుందంటే అక్కడ L5 and S1లో అక్కడ ప్రెషర్ ఉంటుంది,
పెద్దగా ఉంటుంది. ఓకే.
అక్కడ కంప్రెషన్ అయిపోతుంది.
కరెక్ట్.
ఇప్పుడు మీకు ఇది ఫస్ట్ జెల్ రావదు, ఫస్ట్ జెల్ అవ్వదు ఇది. బట్ ఇది ప్రతిరోజు ఇది హ్యాబిట్ అయిపోతే ఇది తర్వాత ఏమవుతుందంటే అది కంప్రెషన్ అయ్యి within 6 months or 8 months మీకు స్ట్రక్చరల్ కంప్రెషన్ అయిపోతుంది.
ఓకే.
ఆ స్ట్రక్చరల్ కంప్రెషన్ నుంచి మీకు ఫంక్షనల్ పెయిన్ వస్తుంది. సో ఇప్పుడు మీరు స్ట్రక్చరల్ కరెక్షన్ కూడా చేయాలి, ఫంక్షనల్ కరెక్షన్ కూడా చేయాలి. సో యూజువల్గా మనకేమంటే సయాటికా ముందు ఇప్పుడు కంప్రెషన్ ఉంటే స్ట్రైట్ అవే సర్జరీకి వెళ్ళిపోతారు.
యెస్. ఓహ్!
సర్జరీ అవసరం ఏం లేదు.
అక్కర్లేదు.
మీరు ఇప్పుడు prevention is better than cure అంటారు కదా.
cure. కరెక్ట్. కరెక్ట్.
సో అన్ని డిజీజ్కి ప్రివెన్షన్ మొడాలిటీస్ ఉంది, ప్రివెంటివ్ మెజర్స్ ఉంది, అన్ని డిజీజ్కి ఉంది.
ఉంది. యాహ్!
డయాబెటీస్కి ఉంది, హైపర్ టెన్షన్ ఉంది, హార్ట్ అటాక్ ఉంది, అట్లాగే ఫర్ సయాటికా కూడా ఉంది.
ఉంది.
ఇప్పుడు యూజువల్గా నాకు ఇప్పుడు ఉందో లేదో అది అనవసరం. ఇప్పుడు వీక్లీ వన్స్ నేను అంటే సెల్ఫ్ మసాజ్ తీసుకుంటే, సెల్ఫ్ మసాజ్ చేసుకుంటే నేను ఒక చిన్న అంటే నువ్వులు ఇది ఉంటుంది కదా, నువ్వులు ఆయిల్ దొరుకుతుంది.
నువ్వులు. యాహ్!
ఇప్పుడు ఎవ్రీ సండే ఒక 5-10 మినిట్స్ కొద్దిగా వెయిట్ చేసి ఇప్పుడు జస్ట్ మసాజ్ చేసుకుంటే చాలు.
ఎస్.
అంటే అక్కడ వాత దోష అక్కడ పెంచడానికి అక్కడ ఇదే ఉండదు, ఛాన్సెసే ఉండదు. సో ఇట్లాగే చిన్న చిన్న ప్రివెన్షన్ ఉంటుంది.
కరెక్ట్.
ఆ ప్రివెన్షన్ మనము చూసుకుంటే మనకు అవసరమే ఉండదు.
ఉండదు. కరెక్ట్.
నేను కూడా అవసరం ఉండదు, హాస్పిటల్ కూడా అవసరం ఉండదు. అంటే టు the maximum extent, అంటే టు the extent Possible మనం ట్రై చేయాలి, ప్రివెన్షన్ ట్రై చేయాలి.
correct. చేయాలి. ఎస్.
మన దగ్గర అన్నీ ఉన్నాయి.
ఎస్.
ఇప్పుడు వాము ఉంటుంది కదా, వాము తెలుసా?
తెలుసు. యా.
వాముని ఒక అంటే ఒక స్పూన్, 1 స్పూను ఒక అంటే కొద్దిగా ఒక 35, 40, 50 ml వాటర్కి పెట్టేసి మీరు కొద్దిగా రెడ్యూస్ చేస్తే 20-25 ml ఒక 1 గ్లాస్ మీరు మార్నింగ్ ఎంప్టీ స్టమక్ మీరు తాగితే బ్యాక్ పెయినే ఉండదు.
1 స్పూన్. తాగే. ఓ నైస్.
జీరా, ధనియా, వాము.
ఇవన్నీ ఇంట్లో ఉండేవే.
Kitchen is the first hospital.
Correct. Absolutely.
మనకేంటంటే మనకు ఇప్పుడు బ్యాక్ పెయిన్ వచ్చిందా, చాట్ జీపీటీలు పెడతాం మనము, ఇలా యూట్యూబ్, గూగుల్, ఫైన్.
గూగుల్.
ఎందుకంటే నాన్ మెడికల్ అంటే మెడికల్ అడ్వైజెస్ కావాలి, ఫైన్, అగ్రీ. బట్ ప్రివెన్షన్ కూడా పెట్టండి. ఇప్పుడు ఇది ఎట్లా ప్రివెంట్ చేయాలి?
చేయాలి. యా.
ఇప్పుడు ఫస్టే ఇప్పుడు మనకు డెమోగ్రఫిక్స్ అన్నీ ఉన్నాయి. ఇప్పుడు సయాటికా ఎంత ఉంది? సయాటికా ఇప్పుడు almost lot of people, ఇప్పుడు 15 to 20, 25% of males are affecting from sciatica with between the age of 35 to 50 అనమాట.
సరే.
ఇప్పుడు ముందు 50, 55 ఉండే, ఇప్పుడు 30, 35 వచ్చింది. నెక్స్ట్ 15 to 20 రాకూడదు. ఎందుకంటే ఇప్పుడు Lack of Physical activity ఉంది, జస్ట్ డిజిటల్ స్క్రీన్లో ఉంటారు, స్పోర్ట్స్ లేదు, అంటే అంత అంటే ఆ లెవెల్ స్పోర్ట్స్ లేదు, ఓకే, ఫిజికల్ యాక్టివిటీ లేదు.
అవును. correct. ఎస్.
సో ఏమవుతుందంటే అక్కడ కంప్రెషన్ అయిపోతుంది, అక్కడ మూమెంట్ ఉండదు.
కరెక్ట్.
ఇప్పుడు మూమెంట్ ఉంటే మీకు అంటే అదే మసాజ్ అవ్వచ్చు, లేకపోతే యోగాసన చేయవచ్చు, ఇలా జిమ్ వెళ్ళి ఒక అంటే like not too many weights they should carry, అంటే మోడరేట్గా డిపెండింగ్ అపాన్ their అంటే వాళ్ళు అవును కార్డియో చేయొచ్చు, Brisk walking చేయొచ్చు.
ఎస్. కార్డియో కూడా చేసుకోవచ్చు. Cardio or brisk walking.
Brisk walking is the best exercise among the all the exercises.
Best. Yes. Correct.
And swimming.
Yes. And easiest walking.
Swimming వస్తే easiest is walking.
Walking.
Walking is the easiest exercise compare to swimming or gym and all.
Yes. Yes.
Gym అంటే మీరు పే చేయాలి, సబ్స్క్రిప్షన్ తీసుకోవాలి. వాకింగ్ సబ్స్క్రిప్షన్ ఏం అవసరం ఉండదు.
అక్కర్లేదు.
పార్క్ ఉండేది, హ్యాపీగా వెళ్ళి ఆరామ్సే మార్నింగ్ వాకింగ్ చేస్తే 40-45 మినిట్స్ ఏముండదు.
ఎక్కడైనా చేసుకునేదంటే వాకింగ్.
మనకు మూమెంట్ ఉండాలి.
ఎస్.
సో వాతదోష అక్కడ ఏమవుతుందంటే మోడిఫై అంటే మోడరేట్ అయిపోతుంది. అక్కడ మూమెంట్ లేదనుకో, సో ఏమవుతుంది? సో మనకు అక్కడ కంప్రెషన్ అయ్యాయి, తర్వాత will land up in big trouble అన్నమాట.
Correct. అండ్ ఆల్సో ఏమన్నా ఫుడ్ కూడా ఇన్వాల్వ్మెంట్ ఉంటుందా? మనం ఫుడ్ హ్యాబిట్స్ని బట్టి కూడా ఈ సయాటికా అనే ప్రాబ్లమ్, లేకపోతే ఓన్లీ ఫిజికల్ యాక్టివిటీ వల్ల?
చాలా చాలా. ఇప్పుడు చూడండి, పెరుగన్న నైట్లో తీసుకుంటే బ్యాక్ పెయిన్ గ్యారంటీ.
ఓ, బట్ యూజువల్గా మన ఇండియన్స్లో ఏంటంటే నైట్ పెరుగు అన్నం తింటే మంచి స్లీప్ వస్తుంది అని.
పెరుగన్న నైట్ ఆయుర్వేదాలో మనము పెరుగుకి అభిషంద అని చెప్తారు.
ఓకే.
అభిషంద అంటే అది హెవీగా అయిపోతుంది, డెన్స్గా ఉంటుంది అది పెరుగు.
Okay. ఎస్.
నైట్ ఫిజికల్ యాక్టివిటీ ఏమి ఉండదు డిన్నర్ తర్వాత, అవునా?
ఉండదు. కరెక్ట్.
ఒక 9, 9:30కి హ్యాపీగా డిన్నర్ చేసుకుంటే నాన్ వెజ్ విత్ పెరుగు, సయాటికా గ్యారంటీ.
ఓకే. Okay.
నా అడ్రస్ ఇచ్చేసేయండి, వచ్చేస్తాను నా పేషెంట్.
<chuckles>
అదే నేను చెప్తున్నాను,
ఓకే.
పెరుగన్న పెరుగు బేసికలీ అది మనము అవాయిడ్ చేయాలి.
ఓకే.
ఇప్పుడు రీప్లేస్మెంట్ పెరగనికి మజ్జిగ అన్న, మజ్జిగ is best, ఇట్లా పాలు బెస్ట్, పాలన కూడా తీసుకోవచ్చు.
మజ్జిగ. best. ఓకే.
పెరుగు ఫస్ట్ మనము అది అవాయిడ్ చేయాలి, అది అభిషంద అని చెప్తారు.
అవాయిడ్ చేయాలి. ఓకే.
ఓకే. అండ్ ఇంకొకటి ఏంటంటే పొటాటో కొద్దిగా, ఆలుగడ్డ కొద్దిగా అది అవాయిడ్ చేయాలి.
అవాయిడ్ చేయాలి.
అవును, పొటాటో కొద్దిగా, ఎందుకంటే అది వాత వృద్ధి అంటే చాలా అది పెరిగిపోతుంది అది.
ఓకే.
సో వాత దోష ఇంక్రీజ్ చేస్తుంది అది. సో అది కూడా ఎందుకంటే డైజెస్ట్ అవ్వదు. ఇంకొకటి ఏంటంటే వేడి నీళ్ళు తాగాలి. ఎందుకంటే మనము ఏదైనా తీసుకుంటే అక్కడ ఇంజెషన్కి ప్రాబ్లం అవుతుంది. ఇంజెషన్ అంటే డైజెషన్ తర్వాత.
ఓకే.
సో మనము భోజనం తర్వాత వేడి నీళ్ళు అంటే నీళ్ళు తాగకూడదు.
Okay.
భోజన అంతే విషం వారి, భోజన అంతే అంటే ఎండ్ ఆఫ్ the meal అంటే భోజనం తర్వాత వారి, వారి అంటే నీళ్ళు, నీళ్ళు తాగితే విషం.
Okay. Okay.
Soon after the food ఒక 5 ఒక 2 సిప్ 3 సిప్ తాగొచ్చు.
10 మినిట్స్‌కే. ఓకే.
ఎందుకంటే అంటే జస్ట్ ఒక డిహైడ్రేట్ అయితే, లేకపోతే జస్ట్ అది బోలస్ ఈజీ అవడానికి ఒక 30 to 40 minutes gap ఇస్తే తర్వాత వేడి నీళ్ళు తాగితే ఈజీగా ఎమల్సిఫై అయిపోతుంది.
కొంచెం ఈజీ అవ్వడానికి. ఓకే.
అంటే Digestion ఇంకా ఈజీగా అయిపోతుంది.
Digestion.
ఓకే. అండ్ లైట్ డిన్నర్ తీసుకోవడానికి బెటర్. అండ్ నేను యూజువల్గా 6:30 7 o'clock నేను early dinner నేను Advice చేస్తాను.
So, early dinner best option.
స్ట్రిక్ట్గా
Strict. Okay.
చెప్తారు అందరూ, చాలామంది చెప్తారు, సార్ ఏం సార్ మీరు చెప్తారు మీరు, సార్ నాకు మీటింగే 8:30 9, 9:30కి అవుతుంది సార్.
Yeah! True. Correct.
Okay, 9:30కి అవుతుంది, ఓకే సార్. మార్నింగ్ నేను ఓట్స్ తింటాను, నేను ఇది కెలాగ్స్ తింటాను. నేను అదే చెప్తాను, ఓట్స్ కెలాగ్స్ మార్నింగ్ ఏం తింటారో అది రివర్స్ చేయండి, అది నైట్ తీసుకోండి.
Yes.
ఓకే, మీరు నైట్గా హ్యాపీగా మీరు రైసు సాంబారు పప్పు తింటారు కదా, రైస్ పప్పు మార్నింగ్ తినండి. See, morning you need to eat like a king.
Correct. King. Yes. There's a saying also.
Afternoon is queen, night is beggar కదా.
Queen. Evening beggar. Correct. Yeah. Yes.
Beggar అంటే జస్ట్ ఏదైనా జస్ట్ ఒక చిన్న అంటే పప్పాయనో ఇలా బనానానో అంటే తినండి, బట్ లైట్గా తిని వేడి నీళ్ళు తాగండి.
Yes.
Because morning నుంచి ఉంటుంది కదా, అదన్నీ ఎన్షూర్ that అదన్నీ డైజెస్ట్ చేసిన తర్వాత, అంటే next meal if you are entering into ఆ previous meal has to get digested. అంటే ఆ Previous meal ఏముందో అది డైజెస్ట్ అవ్వాలి.
Correct. Correct. Yes.
అదైతే మీకు నెక్స్ట్ మీల్కి మీరు వెళ్ళొచ్చు. ఇప్పుడు మనకేంటంటే ఓ ఇది టైం అయింది, ఇప్పుడు 8:30 అంటే నాకు అది టైము, 6 o'clock snacks అయింది, but 8:30 9 o'clock dinner time.
తినాలి. యాహ్! టైమ్ అయిందని తినాలి. Yeah! Yeah! Dinner.
ఇప్పుడు snacks, dinner, lunch, break. So యూజువల్గా గట్టికి కొద్దిగా మీరు టైం ఇవ్వాలి, Break ఇవ్వాలి.
Okay.
ఇప్పుడు యూజువల్గా కొన్ని కొన్ని కమ్యూనిటీలు ఉంది ఏకాదశి ఇంత ఏం చెప్తారు, బట్ సైంటిఫికలీ ఆయుర్వేదాలో 15 days once fasting చెప్తారు.
Okay.
ఎందుకంటే గట్టుకి మీరు కొద్దిగా అంటే గట్టుకు కూడా ఒక సండే కావాలి. So in a month you have to give at least 2 Sundays అనమాట, అంటే 2 హాలిడేస్ అనమాట. సండేస్ అంటే హాలిడే.
ఎవ్రీ 15 డేస్‌కి వన్స్.
15 days once fasting అంటే ఏం, మార్నింగ్ నుండి అంటే కొద్దిగా ఒక 2 మీల్స్ స్కిప్ చేసి వేడి నీళ్ళు తాగండి.
ఓకే.
అంటే చాలా మీకు అంటే ఆకలి వస్తే బనానాను ఇలా పప్పాయ తీసుకోండి. Papaya is better, banana కింద పప్పాయ is better.
Better.
పప్పాయనో ఇలా ఆరెంజ్ ఇలా apple, apple is more good. So apple తీసుకోండి. సో కొద్దిగా నీళ్ళు తాగితే తాగితే ఏమంటే లైట్ అంటే ఒక హాలిడే ఇవ్వాలి మనం గట్టికి. ఇప్పుడు గట్ is అంటే మీ అంటే ఇది ఎవర్ వర్కింగ్ అది.
Yeah! Yeah! కరెక్ట్.
ఇప్పుడు morning, afternoon, evening snacks, night dinner, తర్వాత సప్పర్ కూడా.
Dinner. Yes. Yes.
So ఎందుకంటే జొమాటో ఉంది, స్విగ్గీ ఉంది, సో నైట్ క్రేవింగ్స్.
Night cravings అవి ఇవి అన్నీ. యాహ్!
ఈ క్రేవింగ్స్ అన్ని ఎందుకంటే మీరు గట్టి ఇప్పుడు everything is connected to gut అండి. Sciatica is also connected to gut.
Okay.
ఇప్పుడు మనం నడు నొప్పి అంటే not only with trauma ఇలా మీకు స్ప్రెయిన్ అయితే, ఎందుకంటే వాతదోష ఎప్పుడు పెరుగుతుందంటే, ఎందుకంటే మీకు గట్లో ప్రాబ్లం ఉంటే ఓకే, అక్కడ నుంచి వాత దోష, కఫ, పిత్త ఈ త్రీ దోషాస్ అక్కడ ఇంబ్యాలెన్స్ అయిపోతుంది.
ఓకే.
ఆ ఇంబ్యాలెన్స్ అయితే మీకు స్ట్రైట్ అవే ఏమవుతుంది, కంప్రెషన్ కూడా అయిపోతుంది. Then నరాలో మీకు ఆ ఫ్లో ఉండదు, బ్లడ్ ఫ్లో ఉండదు. Everything is connected to gut. ఇప్పుడు సర్వరోగ నిదానం మందాగ్ని అంటే for every diseases the reason is indigestion. మందాగ్ని అంటే ఇండైజెషన్.
ఓకే.
ఇప్పుడు అందరూ ఇప్పుడు మాట్లాడుతున్నారు ఇప్పుడు, అవునా?
కరెక్ట్ కరెక్ట్.
So everyone are talking about gut అనమాట. గట్ వెల్నెస్, గట్ హెల్త్, ఇది 5000 ఇయర్స్ నుంచి ఉంది.
అవును.
సుశ్రుత చెప్పారు, చరక చెప్పారు, వాగ్భట చెప్పారు, అందరూ చెప్పారు గట్ is important. ఇప్పుడు అది మనం కొద్దిగా హాలిడే ఇస్తే గట్టికి అక్కడే ప్రివెన్షన్ అయిపోతుంది.
Yes yes.
Even heart తీసుకోవచ్చు, డయాబెటీస్, ఎనీథింగ్. సో మీకు అది చాలా మీకు హెల్ప్ అయిపోతుంది అది.
Okay sir, thank you so much. చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. సో వ్యూవర్స్ చూసారు కదా ఎంత బాగా ఎడ్యుకేషన్ ఇచ్చారో మనకి గట్ హెల్త్ అండ్ ఆయుర్వేదంలో ఎన్ని సొల్యూషన్స్ ఉన్నాయని. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి వీటీవీని. సార్తో మనం మళ్ళీ కూడా కలుస్తూ ఉందాము. Until then subscribe to VTV.
Achari gold company. మీ బంగారం తాకట్టులో ఉందా? అయితే మీకే ఈ శుభవార్త. తాకట్టులో ఉన్న బంగారానికి నెల వడ్డీ కట్టలేక ఇబ్బంది పడుతున్నారా? వేలానికి వెళ్లే అవకాశం ఉందా? ఒక్కసారి ఆచారి గోల్డ్ కంపెనీకి కాల్ చేయండి. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ధరకే కొనుగోలు చేసి బ్యాలెన్స్ డబ్బులు ఆ క్షణమే చెల్లించే ఏకైక కంపెనీ ఆచారి గోల్డ్ కంపెనీ. ఆభరణాల తయారీలో అనుభవమున్న మా నిపుణులు మీ వద్దకొచ్చి నాణ్యత చెక్ చేసి సరైన ధరను చెల్లిస్తారు. పెరిగిన బంగారం ధరలో సగం ధరకే లోన్ తీసుకొని నెల నెల వడ్డీ కట్టడం కంటే అమ్ముకోవడం ఎంతో ఉత్తమం. మా సర్వీసులు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో కలవు.